అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడలో ముదిరాజ్ మహిళల కోసం ప్రత్యేక భవనం ఏర్పాటైంది. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ తన తండ్రి నందారం మల్లయ్య గౌడ్ జ్ఞాపకార్థం సొంత నిధులతో నిర్మించిన ముదిరాజ్ మహిళా భవనాన్ని పటాన్చెరు శాసనసభ్యులు గూడ మహిపాల్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి నియోజకవర్గంలోని ముదిరాజుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, ప్రభుత్వ సంక్షేమ పథకాలలో ముదిరాజులకు సముచిత ప్రాధాన్యత కల్పిస్తున్నామని తెలిపారు.
అరే నువ్వు ఓకే చెప్పకరా రే, నేను ఓకే అన్నావు అంటే నీ ప.
అలా యూత్ పిల్లలు తొందరపడవద్దు. లేడీస్ అయిపోయినాక మీరు కూడా దిగ అన్నతోనే దిగాలని కోరుచున్నాం.
ఉద్దేశం గతంలో ఇంతకుముందు మిత్రుడు వీరే చెప్పినట్టు గ్రామం చిన్నగా ఉండే, చిన్నగా ఉన్నప్పుడు వాకిట్లలో కూర్చొని మీటింగ్ పెట్టుకునే పరిస్థితులు ఉండే. గత ఐదారేళ్ల కింద ఇక్కడ నేను విచ్చేసిన సమయంలో ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేక చెట్ల కింద కూర్చొని అక్కడిక్కడ కూర్చుంటే ఆడపిల్లలు చెట్ల కింద కూర్చోవడం బాగోదని ఒక మంచి ఆలోచనతో ఈ ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అనేది కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని కంప్లీట్ చేస్తూ ఈరోజు దీన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలకు మున్ముందు కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మహిళలకు ఏ చేదోడు వాదుగా వాదోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా మున్ముందు మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి మేము మీ వెన్నంటే ఉండి సహాయ సహకారాలు చేస్తామని తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము ప్రత్యేకంగా ఒక చిన్న కోరిక కోరడం ఉంటుంది ఈ మీటింగ్ సందర్భంగా. విషయం ఏంటంటే గుట్ట మీద కూడా అన్ని సంఘాలకు ఒక వెయ్యి వెయ్యి గజాల స్థలము మీరు ఇస్తామని ప్రామిస్ చేసినారు. కాబట్టి మా బీరంగూడ ప్రాంతంలో ఉన్న శివాలయంలో ఉన్నది కాబట్టి మా ప్రాంత మనుషులకు కూడా మా ఏరియా బీరంగూడ వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఒక భవన సదుపాయం కేటాయిస్తే అన్యదా మిమ్మల్ని ఎప్పుడూ చిరస్థాయిగా మర్చిపోకుండా ఉంటామని తెలియజేస్తా ఉన్నామన్నా. Thank you. ఇలాంటి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరిస్తారని అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ తప్పకుండా మాకు శివాలయ ప్రాంగణంలో కూడా మా గ్రామానికి మా ముద్రా సంఘాలకు కూడా ఈ అందరికీ కూడా ఇచ్చే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి అన్నను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు అన్న. Thank you.
ఇటువంటి కార్యక్రమము ప్రభుత్వం ఒక పరంగా చేస్తే మన పరంగా గిట్ట ఇటువంటి సహాయ సహకారాలు అందించినట్టయితే తప్పకుండా మనము సర్వీస్ చేసిన వాళ్ళం అవుతాం. మనం ఏదో చేస్తాము, ఏదో ఆశిస్తున్నామని కాదు, మన బాధ్యత.
ఒక మున్సిపల్ వైస్ చైర్మన్గా ఈ ప్రాంతానికి మున్సిపల్ సర్వీస్ చేసింది మీ ఫ్యామిలీ. వాళ్ళు అడగడము, మీరు కట్టేయడము చాలా సంతోషకరం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అనేటి మునుముందు ఎన్నో చేయాలి. ఈ ప్రాంత అభివృద్ధిలో మహిళలను భాగస్తులు చేయాలి, ప్రతి కమ్యూనిటీని భాగస్తులు చేయాలి, చేసి అభివృద్ధిలో అందరినీ ముందుకు తీసుకుపోవాలి ఈ ప్రాంతాన్ని, అమీన్పూర్ మున్సిపాలిటీని. దాంతో దాంతో పాటు ఇంత మా దేవానంద్ గారు కోరినట్టు ఫర్నిచర్ అంటా ఉన్నాడు. కొటేషన్ తీసుకురండి, రేపు కొటేషన్ తీసుకొస్తే ఎల్లుండే ఇప్పిస్తాను. మీకు ఏమేమి కావాలో చెప్తే మా నరసింహగా చెప్తే ఆయనే ఇప్పిస్తాడు. కొటేషన్ తీసుకురండి, తప్పకుండా ఇప్పిస్తామని మాటిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీద ఇనాగ్రేషన్ చేసినందుకు వేదికపైన ఆశీల ఆశీలైన వారికి, ఈ సభలో ఆశీలైన మహిళా సోదరుమణులకు, సోదరులకు, పత్రికా సోదరులకు.